డ్రైవింగ్ లైసెన్స్ అంటే మనకు తెలిసినోడు ఉంటే గిటిగిటి అటు ఇటు ఎటు తిప్పినా కూడా లైసెన్స్ ఇచ్చి 2 రోజులు. ఇప్పుడు కొత్త విధానం తీసుకొచ్చారట డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి, అదేందో చూద్దాం. డ్రైవింగ్ పరీక్ష ఇకపై కఠినమే. ట్రాక్ ఉన్నా ముందు సిమ్యులేటర్పై నైపుణ్యాన్ని శాస్త్రీయంగా పరీక్షించే విధానం రాష్ట్రంలో 18 ఆర్టీఓ కార్యాలయాల్లో అమల్లోకి తెచ్చే యోచన తీసుకురావాలి. విషయం ఏం జరుగుతుందంటే జర్రంతా అటు ఇటుగా డ్రైవింగ్ వచ్చినా రోడ్ల మీదకి ఎక్కేయడం, ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా చాలా యాక్సిడెంట్లకు కారణం డ్రైవింగ్ చక్కగా రాకపోవడం, నిద్రపోవడం, కొంత చదువుకోకపోవడం, ఇట్లా రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. దీంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. టెక్నాలజీ పెరిగిపోయి కార్లలో టెక్నాలజీ పెరిగిపోవడం, ఇట్లా అన్నీ జరిగినా కూడా నాణ్యత కూడా తగ్గిపోవడం, ప్రతి ఒక్కరు కరోనా తర్వాత ఇక చిన్నదో పెద్దదో కారు కావాలని కోరుకోవడం, సేఫ్టీ లేని కార్లు తక్కువ రేటుకు రావాలి, ఎక్కువ మైలేజ్ చేయాలి, ఇట్లా కార్లు కొనుక్కోవడం, ఇట్లా ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి కదా. వాహన డ్రైవింగ్ పరీక్ష కఠినతరం కానుంది. ప్రస్తుత విధానంలో మార్పులు చేర్పులకు రవాణా శాఖ సిద్ధమవుతోంది. ప్రస్తుతం ఖాళీగా ఉన్న మైదానంలో బండిని నడిపించి అర్హులైన వారికి లైసెన్స్ ఇచ్చేస్తున్నారు. సో కొత్త విధానంలో ట్రాక్తో పాటు డ్రైవింగ్ నైపుణ్యాన్ని ప్రత్యేక పరికరంపై శాస్త్రీయంగా పరీక్షించున్నారు. ఈ ప్రతిపాదనను రవాణా శాఖ సూత్రప్రాయంగా ఆమోదించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు రాష్ట్రంలో 18 ఆర్టీఓ కార్యాలయాల్లో ఈ కొత్త విధానం అమలులోకి రాబోతుంది. ఇక మీరు డ్రైవింగ్ స్కూల్లో పోగానే కారు ఎక్కి ట్రాక్ మీద ఏదో తిరగమన్నారు, ఇక ఇగో గిసంటి మిషన్లో కూర్చోవాలి, నువ్వు బరాబర్ నడుపుతున్నావా లేదా సిస్టమ్ కరెక్ట్గా చెప్తుంది కంప్యూటరే, నీకు నడుపుతుందా లేదా అని. మొత్తం పూర్తి వివరాలు చూద్దాం. అయ్యో అధికారులు కసరత్తు చేస్తారు. వచ్చి రాని డ్రైవింగ్తో ప్రమాదాలు, మనం ఇప్పుడు ఫస్ట్ చెప్పింది ఇదే. ప్రస్తుతం ఖాళీ మైదానంలోని ట్రాక్లో హెచ్ ఆకారంలో, ఎస్ ఆకారంలో, తర్వాత 8 ఆకారంలో ఉన్న ట్రాక్లో బండి నడిపి ముందుకు వెళ్తే డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుంది. సరిగా రివర్స్ తీయకపోయినా దళారుల సాయంతో పాస్ అవుతున్నారు. లైసెన్స్ పొందిన వారిలో చాలామంది వచ్చి రాని డ్రైవింగ్తోనే బైకులు, కార్లు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారు. లేదంటే వీరి కారణంగా ఇతరులు ప్రమాదాల బారిన పడుతారు. రాష్ట్రంలో 2023 సంవత్సరంలో 22,093 రోడ్డు ప్రమాదాలు జరిగితే దాంట్లో 2024 వచ్చేసరికి 25,934 చివరిగాయి. వరుసగా తర్వాత 28,682, 31,559 మంది రోడ్డు ప్రమాదాల్లో బాధితులయ్యారు. ఇట్లా పెరుగుకుంటూ పోతుంది కౌంటు. ప్రమాదాలకు సరైన డ్రైవింగ్ రాకపోవడం ఒక ప్రధాన కారణం. ఈ నేపథ్యంలోనే డ్రైవింగ్ నైపుణ్యాన్ని మరింత పరీక్షించేందుకు పరీక్షల రవాణా శాఖ నిర్ణయించింది. సిమ్యులేటర్ కెమెరాలతో విశ్లేషణ ఎట్లా చేస్తారో ఒకసారి చూద్దాం. మరి డ్రైవింగ్ ఏదో భూమి మీద మేము 8 H కొట్టేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ ఇదేందో అని మీకు అర్థం కానట్లు చెప్తా. రవాణా శాఖ ప్రతిపాదించిన నూతన విధానంలో అటు మైదానంలో టెస్ట్ ట్రాక్తో పాటు దాని ముందు సిమ్యులేటర్ డ్రైవింగ్ పరీక్ష నిర్వహించనున్నట్లు సమాచారం. నిజమైన కారుకు ప్రతిరూపం లాంటిది సిమ్యులేటర్. దీంట్లో కారులో మాదిరిగా స్టీరింగ్, క్లచ్, బ్రేక్, గేర్లు అన్నీ ఉంటాయి. ఇలా హార్డ్వేర్తో పాటు ఎదురుగా స్క్రీన్లో సాఫ్ట్వేర్ ఉంటుంది. తెరపై రహదారి, వాహనాలు కూడా ఉంటాయి. సో అర్థమైంది కదా మీరు. ఇప్పుడు A to H కాడ ఎదురుగా వెహికల్స్ ఉంటే మీరు భయపడరు, ఇక ఏదో వాడు తిప్పేస్తారు, వాడు డ్రైవింగ్ స్కూల్లో కూడా గదే నేర్పిస్తాడు. ఈ సిమ్యులేటర్లా ఇది ఉంటుంది వీడియో గేమ్ అన్నట్టే, కూర్చుండ పెట్టాలి, స్టీరింగ్ ఉంటుంది, క్లచ్ ఉంటుంది, గియర్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎదురుగా వెహికల్స్ పోతూ ఉంటాయి స్క్రీన్ మీద. మీరు ఇప్పుడు రోడ్డు మీద కూడా చక్కగా నడుపుతురా లేదా కూడా టెస్ట్ చేస్తారు అన్నట్టు. ఇక అప్పుడు ఉంటుంది ముచ్చట. అసలు పక్కపంటి వాహనాలతోనే భయపడు, బ్రేక్ ఎత్తున్నామా లేదా కరెక్ట్గా, లెఫ్ట్ రైట్ ఇండికేటర్ కరెక్ట్గా చేసి తిప్పుతున్నామా లేదా, ఎంత డిస్టెన్స్లో ఫాలో అవుతున్నాం, ఇవన్నీ కూడా లెక్కలకు వస్తాయి. సిమ్యులేటర్పై మీరు తిప్పే స్టీరింగ్ గేర్లను బట్టి వాహనం ముందుకు వెళ్తూ ఉంటుంది. పక్క నుంచి ఇతర వాహనాలు వెళ్తుంటాయి. తెరలో రోడ్డుపై బాగా వర్షం కురుస్తుంటుంది. ఆ వర్షం బట్టి ఎఫెక్ట్ ఉంటుందట, చాలానే ఉన్నాయి ఇలా పొగ మంచు ఉంటుంది. అప్పుడు మీ నైపుణ్యం ఎలా ఉందో విశ్లేషిస్తారు. డ్రైవింగ్ పరీక్షకు హాజరయ్యే వ్యక్తుల ముఖ కవలికలు కెమెరాల్లో రికార్డ్ అవుతాయి. బాగా ట్రాఫిక్ ఉన్నప్పుడు పక్క నుంచే వాహనం దూసుకుపోతున్నప్పుడు మీరు ఎలా స్పందిస్తున్నారు, ఒత్తిడికి గురవుతున్నారా అనేది కూడా విశ్లేషిస్తారట. అబ్బా ఇక లైసెన్స్ నచ్చుడు కష్టం. ఇక ఒత్తిడికి గురవుతున్నారా అన్నది విశ్లేషిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 61 ఆర్టీఓ కార్యాలయాలు ఉండగా 18 కార్యాలయాల్లో 34 సిమ్యులేటర్లు ఏర్పాటు చేయాలని రవాణా శాఖ ప్రతిపాదించింది. సిమ్యులేటర్లను ప్రైవేట్ సంస్థల ద్వారా ఏర్పాటు చేయించాలని రవాణా శాఖ భావిస్తోంది. ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఈ పరీక్షకు అతి తక్కువ ఫీజును ప్రతిపాదించే సంస్థను టెండర్ ద్వారా ఎంపిక చేయనున్నారు. ఫీజుల రూపంలో వచ్చే ఆదాయంలో 50% రవాణా శాఖకి ఇచ్చేలా అధికారులు నిబంధనలు రూపొందించారు. సో ఇది ఖచ్చితంగా తీసుకురావాలి. ఇక ఇక్కడ నుంచి డ్రైవింగ్ టెస్ట్ రావాలంటే వర్షం పడితే ఎట్లా బిహేవ్ చేస్తావు నువ్వు, మంచు ఊరిస్తే ఎట్లా బిహేవ్ చేస్తావు, లైట్ చక్కగా రాకపోతే, కార్ చక్కగా నీకు రెస్పాండ్ కాకపోతే, ఇక గేర్లు క్లచ్లు అన్నీ ఉంటాయి, పక్కపొంటి వెహికల్స్ పోతుంటాయి, ముందరికెళ్ళి వస్తుంటాయి, సడన్ బ్రేక్లు కొట్టాలి, అవన్నీ చూసుకున్నాకనే లైసెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. మరి ఈ లెక్కన ఇక భారతదేశంలో పరిస్థితి ఏందో చూడాలి. మరి గుంతల రోడ్లు కూడా ఏర్పాటు చేయాలి లావుగానే. ఈ అధికారులు ఫస్ట్ మన భారతదేశంలో స్పీడ్ బ్రేకర్లు, గుంతలను కూడా ఏర్పాటు చేయాలి. ఎక్కడ రోడ్లు చక్కగా ఉండేవి. మరి సడన్ టర్నింగ్లు, ఇండికేషన్ లేని టర్నింగ్లు ఉంటాయి, గుంతలు ఉంటాయి. చక్కగా నడిపి నడపరాగా తెలివి లేని డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళని కూడా ఇలా ముందర దింపాలి. ఇట్లా బండి జుమ్ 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 అని ఎదురుగా ఆటోలు రావాలి ఫస్ట్ ముచ్చట. ఆటోలు ఎట్లా అని ఇట్లా వెళ్ళిపోతారు కదా, బైకులు, పోరగాళ్ళు, యూత్ పోరగాళ్ళు.